హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే ఫ్రైడే రోజు ఉన్నటువంటి vlog అండి. ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ దాకా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది వీడియో. చూసి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నేను మార్నింగ్ అయితే 5:30కి అయితే నిద్ర లేచానండి. ఇంకా నిద్ర లేచి ఇంకా మా ఇంటి పక్కనే ఆవులు అయితే ఉన్నాయి కదండి. ఇంకా ఆవుల దగ్గర అయితే పేడ అయితే తెచ్చి ఇంటి ముందర అయితే కల్లాపి జల్లి ముగ్గు అయితే వేసి పసుపు కుంకుమ పెట్టానండి. ఇంకా గడప దగ్గర కూడా ఇంటి ముందర కూడా క్లీన్ చేసేసి ఈరోజు అయితే స్పెషల్గా శుక్రవారం ముగ్గు అయితే వేద్దామని అయితే ఇంక ఈ విధంగా ఎర్రమట్టి అయితే అలికేసి ఇంకా ఎర్రమట్లు అయితే ముగ్గు పిండితో అయితే ఈ విధంగా అయితే ముగ్గులు అయితే వేసానండి. వేసి ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టాను. ఇంకా ఇంటి ముందర అయితే చాలా కలగా అయితే అనిపించింది నాకు ఈరోజు. ఈ విధంగా అయితే చేశానండి ఫ్రైడే రోజు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నా ముగ్గు అయితే మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంది అని ఏంటని అయితే. ఇంకా మార్నింగ్ అయితే ఈ విధంగా అన్ని మొత్తం క్లీన్గా ఇంటి ముందర అన్ని పనులన్నీ కూడా క్లీన్ చేసేసానండి. ఇంక ఇవన్నీ అయ్యే లోపల అయితే నాకు 6:30 అయితే అయింది. ఇంకా 6:30కి అయితే ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకునేసాను 6:30 లోపలైతే. ఇంక ఈరోజు పిల్లలకైతే లంచ్ క్యారియర్స్ కూడా ప్రిపేర్ చేయాలండి వాళ్ళకి. ఇంకా ఆ లోపలైతే నాకు ఈ విధంగా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. బయట అయితే ఇంకా ఈ పనులన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా గడప కూడా పసుపు కుంకుమ అయితే పెట్టి ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా పిల్లలకి మార్నింగ్ అయితే ఇంకా క్యారియర్లు అయితే ప్రిపేర్ చేస్తున్నాను, లంచ్ బాక్సెస్ అయితే. ఇంకా వాళ్ళకి మార్నింగ్ టిఫిన్కి ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి 6:30 నుంచి అయితే. ఇంక ఈరోజు పెరుగన్నం అయితే చేసి ఇంకా పొటాటోస్ అయితే వాళ్ళకి ఫ్రై అయితే చేసిస్తానండి. ఇంకా మార్నింగ్ టిఫిన్కి అయితే దోశ చేసి చట్నీ చేస్తున్నానండి. ఇంకా పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా పొటాటోస్ అయితే కట్ చేసుకునేసి ఆయిల్లో బాగా వేయించేసి ఉప్పు కొద్దిగా కారం అయితే వేసి బాగా వేయించానండి. కొద్దిగా కొత్తిమీర అయితే వేసాను. ఈ విధంగా డ్రైగా అయితే వచ్చింది. ఇంకా మార్నింగ్ టిఫిన్కి అయితే తినడానికి అయితే పిల్లలకి ఇంకా దోశ అయితే వేసి ఇచ్చానండి. ఇంకా దోశకైతే ఇంకా పల్లీల చట్నీ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను మార్నింగ్ పిల్లలకైతే. ఇంకా మా ఆయనకి ఇంక ఈ విధంగా అయితే మార్నింగ్ టిఫిన్ అయితే చేశానండి నేను. ఈ విధంగా దోశ అయితే క్రిస్పీగా చాలా బాగా అయితే వస్తుంది. ఈ విధంగా రోస్ట్గా చేసుకుంటేనే మా పిల్లలకు చాలా లైక్ చేసి అయితే తింటారండి. ఇంకా వాళ్ళకైతే దోశ అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా మా ఆయన టిఫిన్ తినేసిన తర్వాత తనకి ఇంకా టీ అయితే పెట్టించేసానండి. ఇంకా పిల్లలకైతే ఈ విధంగా లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేసి అయితే వాళ్ళకి ఇంకా బాక్సెస్ అయితే పెట్టేస్తున్నాను. పిల్లలు రెడీ అయ్యి వచ్చే లోపలైతే ఇంకా వాళ్ళు వచ్చే లోపల ఇంకా నా బాక్స్ అన్నీ రెడీ చేసేసి ఇంకా వాళ్ళకి స్నాక్స్ లంచ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశానండి. ఇంకా పిల్లలైతే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళనైతే వ్యాన్లో అయితే పంపించేసి అయితే నేను ఇంకా ఇంటికి అయితే వచ్చానండి. ఇంక ఇంటికి వచ్చి ఇంక ఇల్లంతా కూడా క్లీన్గా ఊడ్చేసాను. ఇంక పిల్లలు వెళ్ళిన కొద్దిసేపు తర్వాత అయితే ఇంక వాళ్ళు షూస్ వేసుకొని తిరుగుతూ ఉంటారు కదండి ఇంట్లో అయితే, ఇంకా కచకచ మట్టి అయితే ఉంటుంది. ఇంకా అందువల్ల అయితే పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను ఇంక ఇల్లంతా కూడా క్లీన్గా ఊడ్చేసి క్లీన్గా తుడిచేసానండి. ఇంకా తుడిచేసి ఇంకా 8 o'clock అంతా నేను కూడా అయితే స్నానం చేసుకొని రెడీ అయిపోయాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి శారీ కట్టుకున్నానండి.
ఇంక ఈరోజు అయితే ఫస్ట్ అయితే ఇంకా గోమాత దగ్గర పూజ చేసుకుందామని అయితే ఇంకా పసుపు కుంకుమ, ఇంకా మా ఇంట్లో అరటి పండ్లు అయితే ఉన్నాయి, ఇంకా అవి మాగబెట్టాలని అయితే పెట్టున్నాను. ఇంకా అవైతే ఆవుకైతే తీసుకెళ్ళి గోవుకైతే తినిపిద్దామని అయితే వెళ్తున్నానండి. ఇంకా గోవుకైతే పసుపు కుంకుమ అయితే పెట్టి ఇంకా ఈ విధంగా అయితే నేను ప్రతి శుక్రవారం కూడా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. అంటే ఫస్ట్ గోవు దగ్గర అయితే చేసుకుంటానండి. ఇంకా 8:30 ఇంకా అలా నా అయితే ఎండ అయితే వచ్చేస్తుంది కదండి. ఇంకా ఆంటీ వాళ్ళు అయితే ఇంకా షెడ్ లోపల అయితే కట్టేసేస్తారు లోపల వాటిని. ఇంకా ఆ లోపలైతే నేను ఈ పూజ అయితే చేసుకుని అయితే వద్దామని అయితే ఇంకా ఫస్ట్ అయితే గోమాత పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఆవుకైతే తీసుకెళ్ళి పెట్టాను. ఇంక ఈ ఆవు అయితే ఇంక పచ్చికాయలు కదండి, ఎప్పుడు నేను అరటి పండ్లే పెడుతుంటాను. ఇంక ఈరోజు పచ్చికాయలు పెట్టాను, అరటికాయలు అయితే. ఇంకా అందువల్ల అయితే ఆ గోవు అయితే తినింది. ఇంకా ఈ గోవు ఇంకా తర్వాత ఏమన్నా తింటుందని అయితే కింద అయితే పెట్టేశానండి. పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను. గో పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిది ప్రతి శుక్రవారం కూడా. ఇంకా ఈ విధంగా అయితే గోవుకైతే పూజ చేసుకోవడము చాలా మంచిదండి. సాక్షాత్తు మనం లక్ష్మీదేవిని పూజించినంత పుణ్యం అయితే వస్తుంది గోవును పూజించడం అయితే. ఈ విధంగా నేను ప్రతి శుక్రవారం కూడా గోవు పూజ చేసుకుంటూ ఉంటాను. ఇంకా గోవుకైతే మనము వెనక భాగంలోనే అయితే మనం పూజ అయితే చేయాలండి. ఇంక ఈ విధంగా అయితే నేను గోవుకైతే ఇంకా వెనక భాగంలో అయితే ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టి, ఇంకా నా అరటి పండ్లు అయితే తెచ్చాను కదండి. ఇంకా అరటికాయలు ఎప్పుడు అరటి పండ్లే పెడతానండి. ఇంకా అవి ఈరోజు మాగలేదు అరటికాయలు అయితే, ఇంకా అందువల్ల అయితే సరే ఇంకా అలాగే పెట్టేశాను. ఇంకా ఒక గోవు అయితే తినేసింది. ఇంక ఈ గోవు అయితే సరే ఇంకా ఆంటీ వచ్చిన తర్వాత ఇంకా లోపల అయితే పెట్టేస్తారు, అప్పుడు అయితే తింటుందని అయితే నేను ఇంకా కింద అయితే పెట్టేశానండి అరటికాయలు అయితే. ఇంకా ఈ విధంగా అయితే గోవుకైతే నేను పూజ అయితే చేసుకుంటూ ఉంటానండి ప్రతి శుక్రవారం కూడా. నాకు గోవు పూజ అంటే కూడా చాలా ఇష్టము. ఇంకా మా ఇంటి పక్కనే ఉంటాయి కాబట్టి నేను ఇంక ఈ విధంగా అయితే గోవు పూజ అయితే చేసుకొని ఇంక ఇంటి లోపలికి అయితే వచ్చానండి. ఇంకా మా చెట్లో ఉన్నటువంటి పువ్వులన్నీ అయితే కోసుకొని వచ్చి అయితే ఈ విధంగా దేవుడి దగ్గర అయితే అలంకరించుకొని ఈ విధంగా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈరోజు అయితే తామర గింజలు అయితే నా దగ్గర 108 తామర గింజలు అయితే ఉన్నాయి. ఇంకా తామర గింజలతో అయితే ఈ మార్గశిర మాసంలో తామర గింజలు కానీ ఈ విధంగా అయితే పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా లక్ష్మీ అష్టోత్తరాలు 108 ఉంటాయి కదండి. ఇంకా 108తో అయితే నేను ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క తామర గింజనైతే వేసి ఈ విధంగా లక్ష్మీనారాయణ దగ్గర అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకుంటానండి. నేను ఎప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ శనివారం కానీ మా ఇంట్లో స్పెషల్గా అయితే నేను పూజలు అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ విధంగా అయితే తామర గింజలతో అయితే 108 లక్ష్మీ అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా నా పనులన్నీ కూడా అయిపోయి ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా ఓపికగా అయితే పూజ చేసుకొని ప్రశాంతంగా ఈ విధంగా అయితే ఇంకా ఏకహారతితో హారతి అయితే ఇచ్చి ఈ విధంగా అయితే శుక్రవారం నా పూజ అయితే చేసుకున్నానండి. ఎలా ఉంది ఏంటని అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా అయితే నేను ఏకహారతితో లక్ష్మీనారాయణలకి ఇద్దరికి అయితే పూజ అయితే చేసుకున్నాను. ఈ తామర గింజలు అయితే నేను తిరుపతిలో ఉన్నటువంటి గోవిందరాజుల స్వామి టెంపుల్ దగ్గర అయితే నేను ఇవన్నీ అయితే తీసుకున్నానండి. తామర గింజలు, చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు ఇవన్నీ కూడా నేను అక్కడే తీసుకొని వచ్చుకుంటానండి. నాకేం కావాలన్నా కూడా నేను అక్కడే ఆ టెంపుల్ దగ్గర అయితే అన్నీ దొరుకుతాయి. ఇంకా పూజకు సంబంధించినటువన్నీ కూడా నేను అక్కడే తీసుకొని వచ్చుకుంటాను. ఇంకా ఈ విధంగా అయితే నేను శుక్రవారాలప్పుడు, అమావాస్య అప్పుడు ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా రూపాయి కాయిన్స్ కూడా నేను 108 108 అయితే సేవ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వాటితో అయితే అప్పుడప్పుడు ఈ విధంగా శుక్రవారాలు, మార్గశిర మాసంలో, ఈ విధంగా శ్రావణ మాసంలో ఈ విధంగా అయితే నేను అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ పూజ అయితే చేసుకుంటానండి స్పెషల్గా. ఇంకా పిల్లలు, మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఓపికగా ఇవన్నీ చదువుకొని కొద్దిసేపు అయితే ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటానండి. చేసుకొని ఇంకా ఆ తర్వాత నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా పెట్స్ ఉన్నాయి కదండి, ఇంకా వాటిని అయితే కొద్దిసేపు అయితే కూర్చో ఉంటాను. వాటి దగ్గర అయితే నా పిల్లల్లాగా చూసుకుంటానండి మా పెట్స్ని అయితే. ఇవి రెండింటిని అయితే నాకు చాలా ఇష్టము. ఇంకా వీటి కోసం అంటూ నేను కొంచెం టైం అయితే కేటాయిస్తాను ప్రతిరోజు. ఇంకా ఆ తర్వాత అయితే నేను ఇంకా టిఫిన్ అయితే తినేసి ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. టమోటో, ఎర్రగడ్డలు అయితే అవన్నీ కూడా కట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసేసి బాగా వేయించుకున్నానండి. వేయించిన తర్వాత బెండకాయలన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్లోనే అయితే కొద్దిగా కారము, ధనియాల పొడి అయితే వేసేసి కొద్దిగా పసుపు అయితే వేసి బాగా వేయించానండి ఆయిల్లోనే అయితే. ఆయిల్లోనే వేయించిన తర్వాత అయితే అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసానండి దీంట్లో నేను. వేసి ఇంకా బాగా కలబెట్టిన తర్వాత అయితే కొద్దిగా బెండకాయలు కట్ చేసుకున్నానండి కడిగేసి. ఇంకా బెండకాయలను అయితే కూడా ఈ విధంగా ఆయిల్లోనే బాగా వేయించుతాను. ఇంకా బంక అంతా కూడా లేకుండా, ఇంకా జిడ్డుగా లేకుండా బెండకాయ అయితే పులుసుకి బాగుంటుంది. ఆయిల్లోనే కొద్దిసేపు అయితే వేగిందంటే ఇది చపాతీకి కూడా అయితే చాలా బాగుంటుంది. బెండకాయ కర్రీ అయితే చాలా బాగుంటుందండి చపాతీ కూడా నైట్కి అయితే. ఇంకా దీంట్లో అయితే నేను బాగా వేగిన తర్వాత ఇంకొద్దిగా వాటర్ అయితే తగినంత వాటర్ పోసుకొని ఇంకా కొద్దిగా మటన్ మసాలా అయితే వేస్తానండి. మటన్ మసాలా వేసి పులుసు అయితే ఒక 10 మినిట్స్ పాటు బాగా ఉడకనిస్తాను. ఇంకా బాగా కలిపేసి అయితే ఒక 10 మినిట్స్ అయితే ఉడికిందంటే పులుసు కొద్దిగా చిక్కబడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది అన్నానికి బాగుంటుంది, ఇంకా చపాతీ కూడా అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే నేను ఫ్రైడే రోజు అయితే మధ్యాహ్నానికి అయితే మాకు డిన్నర్కి అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకొక 10 మినిట్స్ పాటు అయితే మూత అయితే మూసి పెట్టేసి ఇంకా బాగా ఉడకనిస్తాను. ఇంకా ఆ తర్వాత మేము లంచ్ అయితే చేసామండి, నేను మా ఆయన. ఇంకా మా పిల్లలు అయితే 3 o'clock అయితే ఇంటికి వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చి ఇంకా ఫుడ్ అయితే తినేసి పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిపోతారండి. సైకిల్ అనే వెళ్ళిపోతారు పిల్లలు. ఈరోజు వాళ్ళ ఫ్రెండ్ కూడా అయితే వచ్చింది. ఇంకా అందువల్ల వర్ణిక ఫ్రెండ్ వచ్చింది కాబట్టి ఇంక పిల్లలు అయితే ట్యూషన్కి అయితే సైకిల్లో వెళ్ళిపోయారు. ఇంక మా పెట్స్ని అయితే కొద్దిసేపు అయితే నేను ఇంకా బయట బాత్రూమ్కి అయితే వదిలాను ఈవినింగ్ టైంలో అయితే.
ఇంకా వాటిని అయితే ఇంకా బయట అయితే వదిలాను కదండి, ఇంకా లోపలికి అయితే పిలుచుకుని వచ్చేసాను. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నానండి. 6 ఓ క్లాక్ అంతా నా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానండి నేను ప్రతిరోజు. 6, 6:30 లోపల అయితే నా పూజ అన్నీ కూడా అయిపోతుంది, పూజకు సంబంధించినటువన్నీ. ఇంకా తులసి కోట దగ్గర కూడా అయితే నేను ఈ విధంగా అయితే దీపం అయితే పెట్టి పూజ అయితే చేసుకున్నానండి. ఈ రోజు అయితే మన సబ్స్క్రైబర్ అయితే ఒక నన్ను అడిగారు, అక్క మేము ఇల్లు అయితే మారుతున్నాం అక్క రెంట్ హౌస్ నుంచి, నాకు శారీస్ అన్నీ కూడా ఎలా ప్యాక్ చేసుకుంటారు శారీలో అయితే ఒకసారి అయితే చూపించండి అక్క అనేసి తను చాలా రిక్వెస్ట్ చేశారు ఈ వీడియో అయితే. ఇంకా తన కోసం అయితే ఈ వీడియో అయితే నేను తీస్తున్నానండి. సిస్టర్, మేమైతే ఫస్ట్ రెంట్ హౌస్లో ఉన్నాము. అక్కడి నుంచి మేము ఓన్ హౌస్కి వచ్చేటప్పుడు అయితే నేను నా శారీస్ అన్నీ కూడా నేను ఇదైతే నాకు డైలీ యూజ్ శారీస్ అండి. ఇంక ఇవన్నీ మడతలు అయితే పోకుండా మనము అట్టే ఒకే విధంగా ప్యాక్ చేసి పెట్టుకున్నామంటే ఇంకా బట్టలు అయితే సర్ది పెట్టడానికి అయితే మనకి ఈజీ అయిపోతుంది. ఇంకా నేనైతే ఈ విధంగా నాలుగు మడతలుగా అయితే శారీ అయితే వేశానండి, కాటన్ శారీ. ఇంకా ఇవన్నీ నా డైలీ యూజ్ శారీస్ అన్నీ కూడా నేను ఈ విధంగా మడతలు పోకుండా అన్నీ అయితే ఈ విధంగా అయితే పెట్టేశాను. పెట్టేసి ఈ విధంగా అయితే నేను ప్యాక్ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా నావి కొన్ని శారీస్ ఉంటే ఇంకా మా అమ్మ శారీస్ కూడా నాకు నచ్చినటువన్నీ కూడా మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళినప్పుడు నాకు నచ్చిన శారీస్ అయితే నేను మా అమ్మ డైలీ యూస్ కూడా నేను తెచ్చుకుంటాను. ఇంకా ఇవన్నీ కూడా నేను నా డైలీ యూస్ శారీస్ అండి. ఇవన్నీ అయితే నేను ఈ విధంగా అయితే ప్యాక్ చేసుకుంటానండి. ఇంకా మేము ఓన్ హౌస్కి వచ్చినప్పుడు అయితే నేనైతే ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇంక ఈ విధంగా కాటన్ శారీలో అయితే ఇంకా ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా ఈ విధంగా అయితే పెట్టేశానండి. వీటిలో మనకి ఇంకా డ్రెస్సెస్ కూడా ఈ శారీస్ బదులుగా మనం డ్రెస్సులు కూడా అయితే కూడా ఈ విధంగా అయితే మొత్తం మడిచి అయితే నేను ఈ విధంగా మడతలు అయితే పోకుండా ఈ విధంగా అయితే పెట్టేశాను. మనకి ఎన్ని కావాలో అన్ని వరకు ఈ విధంగా అయితే పెట్టుకున్నామంటే, ఎక్కువగా పెట్టినామంటే కూడా మనకి ఆ మడతలన్నీ కూడా ఊడిపోతాయండి. ఇంకా ఊడిపోకుండా మనం ఈ విధంగా మనకు కావాల్సినటువన్నీ కొన్ని వరకు అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే నేనైతే ప్యాక్ చేశానండి. ఇల్లు మారేటప్పుడు అయితే మేము రెంట్ హౌస్లో ఉన్నాం కదండి, ఓన్ హౌస్కి వచ్చేటప్పుడు అయితే నేను ఈ విధంగా అయితే ప్యాక్ చేసుకున్నాను నా బట్టలన్నీ కూడా. ఇంకా పిల్లలవన్నీ ఒక దాంట్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా నాకు సంబంధించినటువన్నీ ఒక దాంట్లోకి అయితే పెట్టి నేను ఈ విధంగా ప్యాక్ చేశానండి. మా ఓన్ హౌస్కి వచ్చినప్పుడు అయితే అప్పుడైతే మనకి వచ్చిన వెంటనే మనకి వెంటనే అది మడత అయితే తీసేసి ఇంకా మనవి మనకు సంబంధించినటువన్నీ ఒక ర్యాక్లో, పిల్లలకి సంబంధించినటువన్నీ ఒక ర్యాక్లో అయితే మనం ప్యాక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే నాలుగు పక్కలు వేసాను కదండి, ఆ మూలలన్నీ కూడా ఫస్ట్ ఈ పక్క ఆ పక్క అయితే వేసేసి బాగా టైట్గా అయితే ముడి వేసానండి. ముడి వేసి మళ్ళీ చీరలు అయితే మడత పోకుండా ఈ విధంగా అయితే ఫిట్గా అయితే ముడి వేసాను. ఇంకా ఆ పక్క ఈ పక్క కూడా వేసేసి నీట్గా అయితే ముడి వేసానండి. ఈ విధంగా టైట్గా అయితే ఇంకా నాలుగు వైపులా కూడా వేసేసి నేను ముడి అయితే వేసానండి. ఈ విధంగా వేసుకోండి సిస్టర్, చాలా బాగుంటుంది. మనకి సర్ది పెట్టుకోవడానికి కూడా బట్టలు కూడా మనకి ఈజీ అయిపోతుంది. పిల్లలకి సంబంధించినవన్నీ ఒక పక్క అయితే ఈ విధంగా చేసుకోండి. ఇంకా మనకు సంబంధించిన బట్టలన్నీ అయితే కూడా ఈ విధంగా అయితే వేసి ప్యాక్ చేసుకోండి సిస్టర్. ఈ వీడియో అయితే మీకోసమే అయితే తీసానండి నేను.
ఇంకా ఈ విధంగా అయితే నేను నాలుగు వైపులు కూడా బాగా టైట్గా అయితే ముడి అయితే వేసానండి. ఈ విధంగా ముడి వేసేసి చుట్టుపక్కల అయితే మనకి నీట్గా అయితే శారీతోనే కవర్ చేశానండి. కవర్ చేసి ఇంకా అది ఊడిపోకుండా అయితే మనకి టైట్గా అయితే ఉంటుంది. చూడండి, నేను పైకి ఎత్తుకున్నాక కూడా ఇంకా మూట అయితే ఇంకా అలాగే ఉంది. ఇంకా మనకి ఇదంతా కూడా మనకి నీట్గా కవర్ అవ్వాలంటే ఒక మనం చున్నీస్ ఏదన్నా ఉంటాయి కదండి, ఇంకా చున్నీస్ అయితే సిస్టర్ ఈ విధంగా అయితే నేను చున్నీని అయితే నీట్గా అయితే కప్పేసాను దానిపైన అయితే. ఇంకా దుమ్ము అట్లాంటివన్నీ ఏం పడకుండా కూడా మనకి నీట్గా అయితే మనకి బట్టలన్నీ కూడా ఈ విధంగా అయితే నీట్గా అయితే ఉంటాయండి. నేనైతే ఈ విధంగా అయితే చేసుకున్నాను సిస్టర్. మళ్ళీ ఇంకొకటి కూడా నేను ఇంకొక విధంగా కూడా అయితే నేను బట్టలన్నీ కూడా సర్ది పెట్టుకున్నాను, అది కూడా అయితే మీకు చూపిస్తాను. చూడండి, ఇది నేను ఎలా విప్పిన తర్వాత ఒక్కటి కూడా ఊడిపోకుండా శారీ మడతలు అయితే ఇంకా అదే విధంగా అయితే ఉంటుంది చూడండి సిస్టర్. ఈ వీడియోలో అయితే ఈ విధంగా అయితే నేను రెంట్ హౌస్ నుంచి మా ఓన్ హౌస్కి అయితే వచ్చేటప్పుడు అయితే మా పిల్లల బట్టలు కానీ మా ఆయన బట్టలు కానీ ఇంకా నా బట్టలు అవన్నీ కూడా నేను ఈ విధంగా అయితే తెచ్చుకున్నాను ఇంటికైతే. ఇంకా మనకి ర్యాక్స్లో అయితే ఇంకా బట్టలు అయితే సర్దుకోవడానికి కూడా అప్పుడు మనకేం పెద్దగా కష్టం అయితే ఏం అనిపించదండి. ఇంక ఈ విధంగా మూట అయితే ఓపెన్ చేసుకొని ఈ విధంగా అయితే కొన్ని కొన్ని ఒక 3-4 శారీస్గా మనం తీసుకొని అయితే మొత్తం పడిపోకుండా కింద మనకి ఏ పక్క పడిపోతుంది అనుకున్నప్పుడు ఆ పక్క ఆ వైపు అయితే తీసుకొని చూడండి, నేను మూట పైకి కూడా ఎత్తాను కదండి ఇంకా అది బట్టలు మొత్తము, ఇంకా అయినా కూడా మూట అయితే ఊడిపోలేదు. శారీస్ కూడా చూడండి అలాగే ఉన్నాయి. ఇంకా ఈ విధంగా అయితే నేను ఒక 3-4 శారీస్గా తీసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని ఈ విధంగా మడతలు అయితే ఊడిపోకుండా ర్యాక్స్లో అయితే ఇదే విధంగా అయితే నేను సర్ది పెట్టేశానండి. ఇంతే సిస్టర్, నేనైతే ఈ విధంగా అయితే చేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే మీరు కూడా అయితే ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి సిస్టర్. మళ్ళీ ఇంకొక ఐడియా కూడా అయితే నేను చెప్తాను. ఇంకొక ఐడియాలో అయితే కూడా నేను ఇంకా మంచి బట్టలు అయితే ఉంటాయి కదండి మనవి, ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు అట్లాంటివి అయితే ఉంటాయి కదా శారీస్, ఇంకా అవన్నీ కూడా నేనైతే ఇంకా షాప్స్లో అయితే బాక్సెస్ ఉంటాయి కదండి, అట్ట బాక్స్ వాళ్ళకి లేసులు అవన్నీ సంబంధించినటువన్నీ వేసిస్తూ ఉంటారు కదా, ఆ బాక్సులు అయితే ఒక 20 రూపీస్ అయితే ఇస్తే వాళ్ళు ఆ బాక్సులు వాళ్ళకైతే వేస్టే. ఇంకా అవి మనం 20 రూపీస్ అయితే ఇచ్చి తీసుకున్నామంటే ఇంకా వాటిలో కూడా మనం నీట్గా అయితే ఇంకా నీట్గా అయితే సర్దేసి ఆ బాక్సులు ప్యాక్ చేసేసి అయితే నీట్గా అయితే పెట్టేసామంటే ఇంకా అవి అయితే కూడా మనం ఇంకా ఈజీగా అయితే చేసుకోవచ్చు సిస్టర్. నేను ఆ విధంగా మంచి శారీస్ అన్నీ కూడా ఆ విధంగా అయితే పెట్టుకున్నాను శారీస్ అయితే. ఇంకా డైలీ యూజ్ శారీస్ అయితే నేను ఈ విధంగా అయితే చేసుకున్నాను సిస్టర్, మా ఓన్ హౌస్కి అయితే వచ్చినప్పుడు అయితే. ఇంకా మీకు కూడా ఈ వీడియో అయితే నచ్చినట్టయితే మీరు కూడా అయితే ఈ విధంగా ట్రై చేయండి సిస్టర్. ఈ వీడియో అయితే మోస్ట్ మీకోసమే అయితే నేనైతే తీసానండి. నాకు ఒక 3 డేస్గా హెల్త్ అయితే బాగాలేదు సిస్టర్, అందువల్ల నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి అయితే చాలా లేట్ అయింది. ఇప్పుడైతే నేను కొంచెం పోస్ట్ చేశానండి, కొద్దిగా హెల్త్ అయితే నాకు ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఇంకా ఆ తర్వాత అయితే ఈ వీడియో అయితే మీకోసం అయితే పోస్ట్ చేశాను సిస్టర్. ఇంక మన సబ్స్క్రైబర్ అడిగారు కాబట్టి, ఇంక మన ఫ్యామిలీ నెంబర్ అడిగారు కాబట్టి ఈ విధంగా అయితే నేను మీకోసమే పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియోని అయితే. ఇంక ఈ విధంగా అయితే నేను శారీస్ అన్నీ కూడా నీట్గా అయితే అట్టే అయితే సర్ది పెట్టుకున్నాను. ఇలా చేసుకుంటే ఈజీగా ఉంటుందండి మనము వేరే హౌస్కి మారాలన్నప్పుడు అయితే.
నేనైతే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. మా రెంట్ హౌస్ నుంచి ఓన్ హౌస్కి వచ్చేటప్పుడు అయితే బట్టలన్నీ కూడా నేను ఈ విధంగా అయితే ప్యాక్ చేసుకొని ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఎలా ఉంది ఏంటనైతే చెప్పండి సిస్టర్. మీకైతే నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి సిస్టర్. ఇదైతే నాకు బట్టలన్నీ సర్ది పెట్టడానికి కూడా నాకు చాలా ఈజీ అయిపోయింది. ప్లస్ ప్యాక్ చేయడానికి కూడా చాలా ఈజీ అయిపోయింది. ఇంకా ఎవరు సహాయం ఆశించకుండా ఇంకా మనమే అయితే కూడా ఈ విధంగా అయితే ప్యాక్ చేసుకునేయచ్చండి బట్టలు అయితే. ఈ రెండు ఐడియాస్ అయితే నేను ఈ విధంగా అయితే ఐడియాస్తోనే ఈ విధంగా అయితే బట్టలు అయితే తెచ్చుకొని ఈ విధంగా అయితే నేను నీట్గా అయితే ర్యాక్స్లలో సర్ది పెట్టుకున్నానండి. ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను సిస్టర్. మీకు కూడా నా వీడియో అయితే నచ్చినట్టయితే మీరు కూడా అయితే ట్రై చేయండి సిస్టర్. ఇదే విధంగా అయితే మొత్తం నేను ర్యాక్స్లో బట్టలన్నీ, శారీస్ అన్నీ కూడా నీట్గా అయితే సర్ది పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా లాస్ట్ శారీ ఉంది కదండి, ఇంకా దాన్ని కూడా అయితే నీట్గా అయితే మడిచేసి అయితే నీట్గా ఎత్తి పెట్టేశానండి. ఈ విధంగా అయితే చేసుకుంటే మనకి ఇల్లు మారేటప్పుడు అయితే ఈజీగా బట్టలన్నీ మనం ర్యాక్స్లలో సర్దుకోవడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. మనకు కూడా విసుగు అనిపించదు. ఒక హెల్ప్ లేకుండా మనమే మనం మన బట్టలన్నీ కూడా నీట్గా అయితే సర్ది పెట్టేయచ్చండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటని అయితే చెప్పండి సిస్టర్. మీకు కూడా నచ్చినట్టయితే ఈ వీడియో ట్రై చేయండి.